ఇంట్లోనే ఈజీగా మాల్పూరిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ముందుగా గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకుని అందులో ఒక కప్పు పంచదార, కప్పున్నర పట్టుకుని నీళ్లు పోసుకొని ఈ పంచదార కరిగి జిగురు పాకం వచ్చేదాకా బాయిల్ చేసేసుకోండి. ఇలా జిగురు పాకం రాగానే పావు కప్పు దాకా పాకాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా యాలక్కాయల పొడి వేసుకుని మొత్తం మిక్స్ చేసి గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద మరో గిన్నె పెట్టుకుని కప్పున్నర వరకు పాలు పోసుకొని ఇవి సగం అయ్యేదాకా మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని బాయిల్ చేసేసుకోండి. ఇవి సగం అవ్వంగానే 2 టేబుల్ స్పూన్ దాకా పంచదార, కప్పు దాకా పాల పొడిని మధ్య మధ్యలో వేసుకుంటూ ఈ విధంగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటూ ఇలా దగ్గర పడేదాకా కుక్ చేసేసుకోండి. ఇలా కోవా ప్రిపేర్ అవ్వగానే పక్కన పెట్టేసుకోండి. మరో గిన్నెలోకి ఒక కప్పున్నర గోధుమ పిండి, అరకప్పు దాకా మైదా పిండి, చిటికెడు ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి పాకాన్ని కూడా వేసేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీడియం హీట్ లో ఉన్నటువంటి ఆయిల్లోకి ఈ విధంగా వేసేసుకొని రెండు వైపులా మీడియం హీట్ లోనే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. హై ఫ్లేమ్ లో అసలు పెట్టుకోకూడదండి, అది గుర్తుంచుకోండి. ఇలా పాకంలోకి వేసుకొని 30 సెకండ్ల పాటు ఉంచి తీసేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి కోవాను కూడా ఈ విధంగా స్టఫ్ చేసేసి ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది.